నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Sir Creek గుజరాత్ రాష్ట్రంలోని కచ్ సమీపంలో ఉన్న ప్రాంతం. అరేబియా సముద్ర తీరాన ఉన్న ఈ ప్రాంతం భారత్కి అత్యంత కీలకమైనది. ఇక్కడ పాకిస్తాన్ ఆర్మీ కొన్ని రోజులుగా కార్యకలాపాలు చేస్తున్నట్లు నిఘా వర్గాలు హెచ్చరించాయి. దీంతో భారత సైన్యం అప్రమత్తమైంది. భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ భుజ్ మిలిటరీ స్థావరంలో అక్టోబర్ 2న శస్త్రపూజ సందర్భంగా పాకిస్తాన్ని తీవ్రంగా హెచ్చరించారు. దీంతో సర్ క్రిక్ మరోసారి అంతర్జాతీయ దృష్టిని ఆకర్షించింది. పాకిస్తాన్ ఆ ప్రాంతంలో ఎలాంటి ఉద్దేశపూర్వక చొరబాటు ప్రయత్నం చేసినా గుణపాఠం రాజ్నాథ్ సింగ్ వార్నింగ్ ఇచ్చారు. సర్ క్రిక్ గుజరాత్ రాష్ట్రంలోని కచ్ సమీపంలో అరేబియా సముద్ర తీరాన ఉన్న సుందర్బన్ తరహా తడి ప్రాంతం. ఇది సుమారు 96 కిలోమీటర్ల పొడవున సాగుతూ భారతదేశం పాకిస్తాన్ సముద్ర సరిహద్దు మధ్య వెలసింది. ఇక్కడి భూభాగం సహజంగా మారుతూ కాలానుగుణంగా నదీ మార్గాలు, డెల్టా నిర్మాణాలు మారిపోవడం వల్ల భూపటల నిర్వచనంలో స్పష్టత లేకపోవడం ఈ వివాదానికి కేంద్రం. సర్ క్రిక్ యాజమాన్యంపై తలెత్తిన సమస్య 1914లో బ్రిటిష్ రాజ్ కాలం నాటి సరిహద్దు ఒప్పందానికి దారితీస్తుంది. ఈ ఒప్పందం ప్రకారం క్రిక్ మధ్య గీత భారతదేశ సరిహద్దుగా గుర్తించబడింది. కానీ నదీ ప్రవాహం మారడంతో పాకిస్తాన్ వైపు కొన్ని భూభాగాలు వెళ్లి వచ్చాయి. పాకిస్తాన్ మాత్రం క్రిక్ తూర్పు తీరాన్ని సరిహద్దుగా పేర్కొంటూ పెద్ద భాగాన్ని తమదిగా ప్రకటించింది. భారతదేశం మాత్రం అంతర్జాతీయ సముద్ర చట్టాల ప్రకారం మధ్యరేఖా సూత్రం ఆధారంగా సరిహద్దు నిర్ణయించాలని అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తుంది. సర్ క్రిక్లో కేవలం భూభాగం సమస్యే కాదు, సముద్ర ఆర్థిక హక్కులు కూడా ప్రధానాంశం. ఈ ప్రాంతం చుట్టూ ఉన్న సముద్రంలో సహజ వాయువు, చమురు వనరులు ఉన్నాయని జియోలాజికల్ అధ్యయనాలు వెల్లడించాయి. అంతేకాక ఇది షిప్పింగ్ జోన్గా అత్యంత లాభదాయకం. ఆర్థిక దృష్ట్యా ఈ హక్కులు ఎవరికి లాభిస్తున్నాయన్నది రెండు దేశాలకు కూడా అత్యంత వ్యూహాత్మకంగా భావించబడుతుంది. సర్ క్రిక్ ప్రాంతం దుర్భేద్యమైన మడ ప్రదేశం కావడంతో చొరబాటు ప్రయత్నాలకు అనుకూలంగా ఉంటుంది. ఈ మార్గం ద్వారా గతంలో పాకిస్తాన్ నుంచి మిలిటెంట్లు భారత భూభాగంలోకి చొరబడ్డారని భద్రతా సంస్థలు సూచించాయి. అందుకే భారత తీర రక్షక దళం అంటే కోస్ట్ గార్డ్, నేవీ ఈ ప్రాంతాన్ని నిరంతరం పర్యవేక్షిస్తుంటారు. గత 2 దశాబ్దాల్లో పలుసార్లు భారత్ పాక్ సాంకేతిక స్థాయి చర్చలు జరిగాయి. 2007లో సర్ క్రిక్ సరిహద్దు దృష్ట్యా హైడ్రోగ్రాఫిక్ సర్వే కూడా చేపట్టారు. కానీ నిర్ణయాత్మక ఫలితం రాలేదు. కాశ్మీర్, సియాచిన్ వంటి ప్రధాన విభేదాలు ఉన్న నేపథ్యంలో ఈ అంశం తరచూ పక్కకు పోయింది. ఇరు దేశాల సముద్ర వనరులు, భద్రతా పరిరక్షణ, వ్యూహాత్మక సమతుల్యానికి సంబంధించిన అంశం సర్ క్రిక్ ప్రశాంతంగా ఉండాలంటే రెండు దేశాల మధ్య ప్రశాంత వాతావరణం ఉండాలి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది అండ్ కొత్త కొత్త విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుంది అనే మాటను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.